సో Samantha గారు రెండో పెళ్లి చేసుకున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచిదే కదా! దాని మళ్ళీ అభిప్రాయాలు దేనికి నాకు అర్థం కాదు. బాగా మంచిగా చేసుకుంది. చేసుకునివ్వండి. హ్యాపీగా ఉండనివ్వండి. Naga Chaitanya గారు మూవ్ ఆన్ అయ్యారు. అలానే Samantha గారు కూడా మూవ్ ఆన్ అవ్వాలి కదా! సో మంచిదే అన్నమాట.
సో సోషల్ మీడియాలో చాలా మంది చెడుగా వర్ణిస్తున్నారు, Samantha గారు తప్పు చేశారు, Naga Chaitanya గారిని వదిలేసి మరి ఆ డైరెక్టర్తో ఎందుకు పెళ్లి చేస్తున్నారని చెప్పి చాలా మంది తిడుతున్నారు, మీరేమంటారు?
అదే నేను ఒక మాట చెప్తా. ఇక్కడ వదిలేసింది ఒక పర్సనే కాదు, అవతల పర్సన్ కూడా వదిలేస్తారు. ఆ విషయాన్ని మీరు గమనించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకరు సైన్ చేస్తే డివోర్సులు రావు. ఇద్దరు చేస్తుంటేనే డివోర్సులు వస్తాయి. అది మనం మైండ్‌లో పెట్టుకోవాలి. ఒకవేళ ఫైట్ చేయాలనుకుంటే Naga Chaitanya గారు ఫైట్ చేసి ఉండొచ్చు కదా! బట్ చేయలేదంటే ఇద్దరికి ప్రాబ్లమ్ ఉంది. ఇద్దరికి ఇష్యూస్ ఉన్నాయి ఒకరి మీద ఒకరికి. సో ఇద్దరు విడిపోయారు. ఇద్దరు వాళ్ళ వాళ్ళ లైఫ్‌ను చూసుకుంటున్నారు. మనం ఎందుకు అనవసరం కాంట్రవర్సీ చేయడం?
అదొకటి పేరు బాలేదు అంటున్నారు అదొకటి.
పేరా?
<laughs>
పేరు మనకెందుకండి? నాకు అర్థం కాదు. వాళ్ళిద్దరూ కూర్చొని అన్నం తింటారు. వాళ్ళిద్దరూ గడుపుతారండి లైఫ్. మనకేం సంబంధం అండి? కాకపోతే టు బి ఫ్రాంక్‌గా మాట్లాడితే నాకు అనిపించింది.
ఆ!
ఓకే. నాకు అనిపించింది. ఎందుకంటే Samantha గారు ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఉంది. ఇంకా ఇండస్ట్రీలో కూడా చాలా మంది ఉన్నారు కదా! మేబీ ఇంకేమైనా చేసుకుంటే బాగుండు అనిపించింది. బట్ ఇక్కడ ఫిజికల్ ఇది కాదు కదా! మనం మెంటల్‌గా కూడా చూసుకోవాలి. మనసు వాళ్ళకేం కలిసిందో మనకు తెలీదు. వాళ్ళ మనసులో ఏం కలిసినాయో మనకు తెలీదు.
సో
వాళ్ళ అండర్‌స్టాండింగ్ ఏముందో మనకు తెలీదు కాబట్టి చూడాలి.
Samantha గారికి చైతు గారికి విడాకులు అవ్వడానికి కారణమే ఆ డైరెక్టర్ అని చెప్పారు. మళ్ళీ అదే డైరెక్టర్ని పెళ్లి చేసుకోవడం కరెక్టేనా?
అంటే ఇప్పుడు Samantha గారు విడిపోవడానికి ఆ డైరెక్టర్ కారణమో లేదో నేనైతే కళ్ళు పెట్టి ఎక్కడ చూడలేదు. సో, ఆ విషయం నాకు తెలీదు. బట్ నెక్స్ట్ శోభిత వాళ్ళు కూడా విడిపోయారని చెప్పేసి అంటున్నారు. అది కూడా నేను కళ్ళు పెట్టి చూడలేదు. నిజాలు నిజాలేనో దేవుడికి తెలుసు, వాళ్ళిద్దరికీ తెలుసు. మనందరం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్.
సో Samantha గారికి ఏం చెప్పబోతున్నారు మీరు సోషల్ మీడియా తరఫున?
కంగ్రాచ్యులేషన్స్ Samantha గారు. మంచి లైఫ్‌ని లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచైనా మీరు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలానే Naga Chaitanya గారికి, శోభిత గారు కూడా ఇద్దరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆమె గురించి చాలా నెగెటివ్ కామెంట్స్ చేశారండి. లైక్ ఏలియన్ పెడతారు, ఏలియన్ ఫేస్ పెడతారు. ఇంకోటి ఏందల్లా సినిమా? అదేలేండి. వాళ్ళు ఉంటారు ఇప్పుడు అవుతారు కదా! అవుతారేనా? ఆ! ఫేసులు పెట్టి కరెక్టా అండి చెప్పండి? ఇప్పుడు Naga Chaitanya గారికి ఇష్టమైనప్పుడు మీకేందండి నొప్పి? నాకు అర్థం కాదు.
వస్తాను.
అవసరమా మీకు? నాకు అర్థం కావట్లేదు. ఆయన కదండీ ఉండాల్సింది. మీరా ఉండాల్సింది నేనా? ఎన్ని ఎన్ని పోస్టులు చూస్తారండి ఇన్‌స్టాగ్రామ్‌లో. మనం ఒక్కటి ఒక మాట అంటే తట్టుకోలేమే. వాళ్ళు అన్ని మాటలు అన్న అవసరం అండి మీకు? మీరేమన్నా వాళ్ళకైనా ఫుడ్‌కి ఏమన్నా మనీ ఇస్తున్నారా? లేకపోతే ఏమైనా చూసుకుంటున్నారా? కరెక్ట్ కాదు ఇది. శోభిత గారిని మీరు అలా మాట్లాడొద్దు. అలానే ఇప్పుడు Samantha గారు చేసుకున్న ఆ పర్సన్ కూడా మీరు మాట్లాడొద్దు. వాళ్ళు వాళ్ళు అందరూ బానే ఉన్నారు. మనకెందుకండి ఈ కాంట్రవర్సీలు? మనం ఎందుకు వాళ్ళని ఈదుల్లోకి లాగాలండి? మన ఫ్యామిలీని ఎవరైనా ఈదుల్లో లాగితే మీకు బాగుంటుందా? అలానే వాళ్ళు.